అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. రేపే అక్టోబర్ పద్దెనిమిదో తేదీ శనివారం నాడు అత్యంత శక్తివంతమైన ధన త్రయోదశి ఏర్పడింది. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ అద్భుతమైన ధన త్రయోదశి ఏర్పడుతుంది. ఈ ధన త్రయోదశి నాడు లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మంలోకి అడుగుపెట్టి కనక వర్షాన్ని కురిపిస్తుందట. కాబట్టి ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి యమదీపాన్ని వెలిగించాలి. తద్వారా జీవితాంతం డబ్బు కొరత ఏర్పడకుండా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. కాబట్టి ధన త్రయోదశి రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఎలా వెలిగించాలి, బంగారం వెండి కొనలేని వారు ఏ వస్తువులు కొనాలి, ఏ నియమాలు పాటించాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రేపే అక్టోబర్ పద్దెనిమిదో తేదీ శనివారం నాడు ధనత్రయోదశి ఏర్పడింది. పాల సముద్రాన్ని మథనం చేసినప్పుడు ధనవంత్రి దేవుడు అలాగే లక్ష్మీదేవి ఉద్భవించారు. కాబట్టి ఈ ధన త్రయోదశి రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి ఇళ్లలోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. రేపు అక్టోబర్ పద్దెనిమిదో తేదీ శనివారం నాడు సాయంత్రం సమయంలో ఎన్నో అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల మధ్యలో లక్ష్మీదేవిని తప్పక పూజించాలి. ఈ శక్తివంతమైన లక్ష్మీ పూజను చేయాలంటే మీ పూజ గదిలో తప్పనిసరిగా లక్ష్మీదేవి చిత్రపటం కానీ లక్ష్మీదేవి విగ్రహం కానీ ఉండాలి. కాబట్టి ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ ధన త్రయోదశి నాడు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి కరుణాకటాక్షాలు సంపూర్ణంగా కలుగుతాయి. కాబట్టి మట్టి ప్రమిదలు కూడా ముందుగానే సిద్ధం చేసుకోండి. పూజ చేసే ఆడవారు చక్కగా తల స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో లక్ష్మీ పూజ చేసుకోవాలి. ఈ శక్తివంతమైన ధన త్రయోదశి రోజున మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఇంటి ముందుకు వచ్చిన లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించాలంటే ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించాలి. కాబట్టి రేపు సాయంత్రం సమయంలో స్త్రీలు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి కాళ్లకు పసుపు రాసుకొని చేతులు నిండా మట్టి గాజులు ధరించి జడలో పూలు పెట్టుకొని నిండు ముత్తైదువులా తయారయి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. ముందుగా మీ పూజగదిని శుభ్రం చేసుకుని పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. అలాగే లక్ష్మీదేవిని అందంగా అలంకరించుకోండి. ఎరుపు రంగు గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించి మీ దగ్గర ఉన్న బంగారు నగలతో లక్ష్మీదేవిని ముస్తాపించండి. తద్వారా లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఇక మీ పూజ గదిలో తప్పనిసరిగా బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గును వేసుకోండి. పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు రెండు దీపాలు వెలిగించండి. మట్టి ప్రమిదల్లోనే దీపాలు వెలిగించాలి. మట్టి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి కాని నువ్వుల నూనె కానీ పోసి ఒక్కో దీపంలో ఐదు వత్తులు వేసి దీపారాధన చేసుకోండి. ఈ దీపాలను నేరుగా నేలపై పెట్టకూడదు. కాబట్టి తమలపాకుల పైన దీపాన్ని వెలిగించండి, లేదా దీపం కింద కొన్ని బియ్యం పోయండి. ఈ విధంగా మీ పూజ గదిలో రెండు దీపాలు వెలిగించి ఓం మహాలక్ష్మియే నమః అని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి.
లేదా ఇరవై ఒకటి సార్లు చదవండి. ఈ మంత్రానికి ఎంతో శక్తి ఉంటుంది. కాబట్టి ఈ లక్ష్మీ బీజ మంత్రాన్ని చదివితే మీ కుటుంబ మొత్తానికి విపరీతమైన ధనాకర్షణ సిద్ధిస్తుంది. ఇక లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం లేదా అరటి పండ్లను నివేదించండి. విశేషంగా ఈ ధన త్రయోదశి నాడు ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారుచేసి లక్ష్మీ పూజలో నివేదిస్తే మీ కుటుంబం మొత్తానికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. చివరిగా లక్ష్మీదేవికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో కూడా దీపం వెలిగించండి. ఈ ధన త్రయోదశి రోజున ఎవరైతే తులసిని పూజిస్తారో అలాంటి వారికి వెంటనే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేయండి. లక్ష్మీ అనుగ్రహం వెంటనే సిద్ధిస్తుంది. ఈ విధంగా ధన త్రయోదశి రోజున సాయంత్రం సమయంలో చాలా సింపుల్గా లక్ష్మీదేవిని పూజించి అఖండైశ్వర్యాన్ని పొందండి. ఇక ఈ ధన త్రయోదశి రోజున ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ యమదీపాన్ని వెలిగించాలి. ఈరోజు యమదీపం వెలిగిస్తే మృత్యుదోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఆయుష్షు పెరుగుతుంది. మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిదో తేదీ సాయంత్రం సమయంలో ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి ఇంటి గుమ్మం ముందు దక్షిణముగా యమదీపం వెలిగించాలి. యమదీపము అంటే బియ్యపిండితో కానీ గోధుమ పిండితో కానీ ఒక ప్రమిదను తయారు చేసుకోండి. ఆ పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ పోసి నాలుగు ఒత్తులతో దీపం వెలిగించండి. ఈ దీపం దక్షిణముఖంగానే ఉండాలి. దీన్ని యమదీపమని అంటారు. ఇలా వెలిగించడం వల్ల యమధర్మరాజు ఆశీస్సులు లభిస్తాయని, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీ ఆయుష్షు పెరుగుతుందని యమధర్మరాజు వరమిచ్చాడట. ఇక ఈ ధన త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బంగారం లేదా వెండి వస్తువులను కొనుగోలు చేస్తే ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. పిసరంత బంగారం కొన్నా సరే అపారమైన సంపదలు కలుగుతాయని నమ్మకం. అయితే ప్రస్తుత రోజుల్లో బంగారం కొనలేని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి బంగారం కొనలేనివారు ఎలాంటి వస్తువులు కొంటే మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. బంగారం మరియు వెండి వస్తువులు కొనలేని వారు ఒక చీపురు కట్టను కొనుక్కోండి. ఈ ధన త్రయోదశి నాడు సాయంత్రం సమయంలో ఎవరైతే చీపురు కొని మీ ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి వెంటనే అడుగుపెడుతుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఈ ధన త్రయోదశి రోజున కల్లుప్పును కొంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. అదే విధంగా మన ఆకలిని తీర్చే బియ్యాన్ని తప్పనిసరిగా కొనుగోలు చేయండి. ధన త్రయోదశి రోజున బియ్యం కొంటే ఈ సంవత్సరం అంతా ధన ధాన్యాలకు కొరకు ఏర్పడకుండా అన్నపూర్ణదేవి అనుగ్రహం కలుగుతుందట. అలాగే మన హిందూ ధర్మంలో పసుపు కొమ్ములను బంగారంతో పోలుస్తారు. కాబట్టి ఈ ధన త్రయోదశి రోజున తప్పనిసరిగా పసుపు కొమ్ములు తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ రోజున పసుపు కొమ్ములు కొంటే ఆడవారికి దీర్ఘ సుమంగళీ యోగం సిద్ధిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో యాలకులు ఒకటి. కాబట్టి కొన్ని యాలకులు తెచ్చుకొని ఒక పసుపు దారానికి యాలకులను గూర్చి యాలకుల దండలాగా తయారు చేసి లక్ష్మీదేవి చిత్రపటానికి వేయండి.
ఇక మీ ఇంటికున్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అలాగే చాలామంది ఇళ్లలో ఎల్లప్పుడూ గొడవలు ఏర్పడతాయి. అలాంటి వారు ఈ ధన త్రయోదశి నాడు బెల్లం కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇక మీ కుటుంబంలో కష్టాలు ఏర్పడకుండా సుఖ సంతోషాలు పెరుగుతాయి. మరి ముఖ్యంగా ఈ ధన త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ధనియాలు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. తద్వారా లక్ష్మీదేవి వెంటనే ప్రసన్నరాలై మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తుంది. ఈ విధంగా ధన త్రయోదశి నాడు బంగారం కొనలేని వారు ఏదో ఒక వస్తువు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. అలాగే ఈ ధన త్రయోదశి రోజున రాత్రి నిద్రపోయే ముందు వంట గదిలో ఎంగిలి పాత్రలు లేకుండా వంటగది మొత్తం శుభ్రం చేసుకోండి. అలాగే గ్యాస్ స్టవ్ని కూడా శుభ్రం చేసుకోండి. అయితే ఈ ధన త్రయోదశి రోజున తెలిసి తెలియక కూడా కొన్ని వస్తువులను అస్సలు కొనకండి. ఆ వస్తువులు ఏమిటంటే ఇనుప వస్తువులు, గాజు వస్తువులు, అలాగే నువ్వుల నూనె. ఈ మూడు వస్తువులను పొరపాటున కూడా కొనకండి. ఈ వస్తువులు కొంటే మీ ఇంటికి అప్పల సమస్యలు పెరుగుతాయి. ఇక స్వస్తిక్ గుర్తుకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ ధన త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మం ముందు పసుతో స్వస్తిక్ గుర్తులు వేసుకోండి. మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాల తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇక మనలో చాలామంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ ధన త్రయోదశి రోజున ధనవంత్రి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివితే నెల తిరగకుండానే మీ రోగాలన్నీ నయమై మంచి ఆరోగ్యం కలుగుతుందట. ఆరోగ్యాన్ని ప్రసాదించే ధనవంత్రి మంత్రం ఏమిటంటే ఓం తత్పురుషాయ విద్మహే సుధా హస్తాయ ధీమహి తన్నో ధన్వంతర ప్రచోదయాత్. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కనకధార స్తోత్రాన్ని చదవండి. అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి, ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.